పార్టీల కూటమి ప్రజాగళం సభనుద్దేశించి వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. 10 ఏళ్ల తర్వాత టీడీపీ, జనసేన, బీజేపీలు మళ్లీ పొత్తు నాటకానికి తెరతీశాయని విమర్శించారు. thadepalli వైసీపీ కార్యాలయంలో రీజనల్ కోఆర్డినేటర్ల సమావేశం జరిగింది. ఈ మీటింగ్ తర్వాత మీడియా ముందుకు వచ్చిన సజ్జల పొత్తులు మూడు పార్టీలకు కొత్తేమీ కాదని, 2014లో ఇచ్చిన హామీలు నెరవేర్చారా అని ప్రశ్నించారు. 3 ఏళ్ల తర్వాత విడాకులు తీసుకుని విడిపోయి దూషించుకున్నారని, నాడు పాచిపోయిన లడ్డు అని తిట్టుకుని నేడు ఏం ముఖం పెట్టుకుని ముగ్గురు ఒకే స్టేజ్ పైకి వచ్చారంటూ మాటలు తూటాలు పేల్చారు. ప్రజలకు ఏం చేస్తారో చెప్పకుండా సీఎం జగన్ ను విమర్శించడానికే టైం కేటాయించారంటూ మండిపడ్డారు. సభ నిర్వహించడం చేతగాకే పోలీసులపై విమర్శలు చేస్తున్నారని కౌంటర్ అటాక్ చేశారు.
10 ఏళ్ల క్రితం ఈ ముగ్గురు అప్పుడు రాష్ట్రం కొత్తగా డివైడ్ అయ్యే నేపథ్యం, కొత్త రాష్ట్రం, కొత్త అవసరాలు, సమస్యలు, వీటన్నిటినీ పరిష్కరించాలంటే ఒక బలమైన పొత్తు, అందులోనూ జాతీయ స్థాయి నాయకత్వం ప్లస్ రాష్ట్రంలో సీనియర్ 40 ఏళ్ల అనుభవం, అప్పటికి 35 ఏళ్ల అనుభవం లేదా 40 తెలియదు, 2 సార్లు అప్పటికే ముఖ్యమంత్రి చేసిన అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు ఇక్కడ సీనియర్ నాయకుడు, జాతీయ స్థాయిలో కేంద్రంలో అధికారంలోకి రావాలనుకున్న బీజేపీ, మేము దీనికి సరైన సొల్యూషన్ చూపుతామంటూ వీళ్ళకి తోడుగా పవన్ కళ్యాణ్ను పెట్టుకొని.